మేడం మీద AKSHARA SHILPAM వరుసగా కథనాలను రాయాలని నిర్ణయించుకుంది. ఎందుకంటే మేడం ఎప్పటికీ మారబోరు. అందుకనే మేం కూడా ఇంకా మారే ఉద్దేశం లేదు. అందుకనే AKSHARA SHILPAM రోజు 2 కథనాలు చొప్పున రాయాలని నిర్ణయించుకొని, అది డోస్ ఎక్కువ కాబట్టి తక్కువ అంటే రోజుకు ఒకటి మాత్రమే ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఎలా ఇస్తామన్న విషయం తెలియదు, కానీ ఇవాళ మాత్రం ఇలాగా న్యూ ఇయర్ పూట ఆవిడ కోసం ఒక కథని ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే మొదటి నుంచి జీవీఎంసీ కానీ ఇతర ఏ వ్యవస్థలు కానీ బాగుపడాలి అనే ఉద్దేశం మాత్రమే మా సంస్థకుంది. అందుకనే ఆ మీదుగా మేము హైవేలో వెళ్ళిపోతున్న వాహనాల రాకపోకల్లాగా వెళ్ళిపోతాం. ఇక జీవీఎంసీలోని ఏ విభాగమైనా ఒకటే ముచ్చట, సంస్థలోని ఏ ఇద్దరు కలిసినా ఒకటే చర్చ, మేడంకే ఎందుకంత ప్రాధాన్యత అని. అవినీతి కేసు ఉన్నప్పటికీ అదనపు కమిషనర్గా బాధ్యతలు అప్పగించడం వెనుక కారణం ఏంటని, ఏ రాజకీయ శక్తుల సిఫార్సులతో ఆమెకు ఆ పోస్టింగ్ ఇచ్చారన్న అంశమే జీవీఎంసీలో ప్రధానంగా చర్చకు దారితీస్తుంది. జీవీఎంసీ యూసీడీ పీడీ పిఎం సత్యవేణికి అదనపు కమిషనర్గా నియమిస్తూ కమిషనర్గా కేతన్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పోస్టు గత ఏడాది కాలంగా ఖాళీగా ఉండడంతో పలు విభాగాల పర్యవేక్షణ నిమిత్తం ఇన్ఛార్జ్గా ఆమెను నియమించినట్లు కమిషనర్ ఆ ఉత్తర్వులో పేర్కొన్నారు. అయితే ఆమెపై అవినీతి నిరోధక శాఖ కేసుంది. ఆమె గతంలో సహచర ఉద్యోగి నుంచి